పేరు
సార్ నమస్తే సార్.
చెప్పండి.
సార్, ఇది 300 రోజులు పంటలు కప్పి ఉంచే విధానం సార్. ఫస్ట్ సార్, మెట్ట భూమి లేదు,
పండుతుందా? పండదు. నల్ల మట్టి కదా ఇక్కడ.
మెట్ట భూమి లేదు సార్, వర్షాధార భూమి
ఈ ఊర్లో మాట్లాడదాము. ఈ ఊర్లో ఏంటి నల్ల మట్టినా?
సార్ యాక్చువల్లీ మనకి సమ్మర్లో వచ్చేసరికి పిఎండిఎస్ సార్. మేము వచ్చేసి రాగి తీసుకున్నాం సార్. మిల్లెట్స్ వచ్చేసి రాగి.
సో రాగి పండొచ్చు.
బట్
మనకి
ఏడీ గారు, ఏడీ అగ్రికల్చర్, రాగి పండొచ్చు.
సార్
ఈ ఎన్ని మండలాలు ఉన్నాయి మీకు?
ప్రాక్టీస్ లేదు కానీ మనం చెప్తున్నాం సార్. రాగి ఒకటే కాదు, పిఎండిఎస్లో 15 రకాల క్రాప్స్ వేస్తున్నాం సార్. అంటే మనం ఫిల్ చేయడం కోసం, గ్రీనరీ ఫిల్ చేయడం కోసం వేస్తున్నాం.
Mulching sir, mulching, dead mulching and live mulching sir. వ్యవసాయం చేసేది అనేది లోదుప్పులు చేయకుండా మినిమం టిల్లేజ్ అంటే నాగలు అనేది ఉంది సార్, లోదుప్పులు అనేది వేయకూడదు నాగల.
క్రాప్స్ లోతుగా ఇచ్చేది.
Okay sir.
అధికారులందరి తరఫున స్వాగతం పలుకుతున్నాం సార్. ఈరోజు మనం ఈ కార్యక్రమం డిసెంబర్ 3వ తేదీ రైతన్న మీకోసం వర్క్షాప్లో ముఖ్యంగా సో వీటన్నిటి మీద డిస్కస్ చేయడం కోసం ప్రకృతి.
నేను గత 10 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా. నాకు ప్రకృతి వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్. సుభాష్ పాలేకర్ మీటింగ్లకి అన్నిటికీ వెళ్ళా. ఫస్ట్లో భారీగా నష్టపోయా ప్రకృతి వ్యవసాయంలో. కానీ గత 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల నుంచి తిరుమల తిరుపతి దేవస్థానానికి సుమారు 320 క్వింటాలు 2 సంవత్సరాల పాటు ఉన్న మార్కెట్ రేట్ కన్నా అదనంగా 10% లెక్కన సారి కొడతాం మనం. ఇది ఈ ఒక్క సంవత్సరమే కదా అనుకుంటాం. ఆ యొక్క కలుపు మందుల ఎఫెక్ట్ సుమారు 10 నుంచి 15 సంవత్సరాలు ఉంటాయి. ఆ కలుపు మందు యొక్క తిన్న గేదెలు కానీ మనం కానీ వాటిలో పంట జీవావశేషాలు మన బాడీలోకి ఎక్కువ వచ్చి క్యాన్సర్ కారకాలు అవుతుంది. మెయిన్ PMDS department గారు గతంలో సుభాష్ మేడం గారు నన్ను PMDS చేయించారు. దాన్ని సొంతంగా నేను ఒక ఆవు కొనుక్కొని ఈ ఆవు యొక్క వ్యర్థాలతో జీవామృతం, నియమాస్త్రం, అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం చేసుకుంటా పొలానికి నేను వాడుకుంటా ఉన్నా.
ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంకి అది మీరు పంపించేది, అది ఎలా కుదిరింది ఒప్పందం? మీకు ఎట్లా తెలిసింది? మీరు ఎలా దాని ముందుకు దాని గురించి ఒకసారి చెప్పండి.
అప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లా ఉన్నప్పుడు మన డిపిఎం మేడం సుభాష్ గారు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారని మన చంద్ర గ్రామం విజిట్ చేశారు. గతంలో నేను ఇదే వ్యవసాయం 3-4 సంవత్సరాల నుంచి చేస్తున్నా, కానీ బయట మార్కెట్ లేదు. అందువల్ల మేడం గారు వచ్చి మీకు మీ సరుకు మేము కొంటాము అని సపోర్ట్ చేసి.
సార్ మనకి మన ఆర్వైఎస్ఎస్ ద్వారానే మార్కెటింగ్ అనేసి చైన్ లింకప్ చేసుకున్నాం సార్ టీటీడీ ద్వారా. అప్పుడు మనం వీళ్ళ దగ్గర తీసుకున్న బెంగాల్ గ్రాములు వచ్చేసి లడ్డూకు వాడాము సార్. తిరుమల తిరుపతి లడ్డూకు వాడాము సార్.
కూడా ఒప్పందం.
నా పేరు డివి సుబ్బారావు అండి. సంతమాగులూరు మండలం అడవిపాలెం గ్రామం. నేను 8 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఇప్పుడు ఈ ప్యాడీలో ప్రత్యేకంగా మనం ఏం చేసామంటే గట్లని 5 అడుగులు ఎల్ షేప్ ఆకారంలో 5 అడుగులు గట్లు వెడల్పు చేసామండి. ఈ వెడల్పు చేసినటువంటి గట్లలో 18 రకాలు ఏది బంతి, పండ్ల జాతి మొక్కలు, తీగ జాతి మొక్కలు మొత్తం కూడా 18 రకాల గట్ల మీద వేయడం జరిగింది సార్. తర్వాత ప్రధాన పంట మనం ఇందాక మనం చెప్పుకున్నట్టుగా జీవ వైవిధ్యం మన దేశీయ విత్తనం అటువంటి నెల్లూరు మొలకలు ఎంచుకున్నాం సార్. ఈ నెల్లూరు మొలకల యొక్క పంట కాలం 7 నెలలు సార్. 7 నెలలు అంటే 210 రోజులు అండి. ఈ 210 రోజుల్లో మామూలుగా మనకి దేశవాళీ వెరైటీ అండి ఇది. దానికి ఏం చేసామంటే మనం మొట్టమొదట మన రైతులు మామూలుగా ఎకరానికి వచ్చి 20 కేజీల దాకా వేస్తామండి. కానీ నేను ఓన్లీ 3 కేజీలు మాత్రమే తీసుకొని వచ్చి ఎకరానికి ఎకరన్నర అనేది అండి, ఎకరన్నరలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఇప్పుడు వేసి జూలై 2వ తారీఖు వేసానండి. ఇప్పటికి 6 నెలల పంటకాలం, దాదాపు 7 అడుగుల ఎత్తులు పెరిగిందండి ఉంది. కానీ దానికి ఎటువంటి ఈ రసాయనిక ఎరువులు, పురుగు మందులు, మన కషాయాలు కూడా ఎటువంటి కూడా వాడలేదండి. ఎందుకంటే మరి ముఖ్యంగా అండి నా గట్ల మీద వచ్చి బంతి అదే దాదాపుగా 20,000 రూపాయల దాకా వచ్చిందండి. నేను చెప్పింది కాకుండా మా గ్రామంలోని రైతులు కూడా మీరు వచ్చి అడగవచ్చు.
మీ గ్రామంలో ఏమి చేస్తే బాగుంటుంది? మీరేమంటున్నారు ఇప్పుడు? Okay, demand driven cropping pattern ఉండాలంటే కాదు, అంటే మీరు ఒక డివైడ్ చేసుకుందాం అంటున్నారు, ఒక ప్లానింగ్ ఉండాలంటున్నారు. మండల అగ్రికల్చర్ ఆఫీసర్, సో ఎట్లా ప్లానింగ్ చేస్తారు? అది ఈరోజు చేయాలి మనం. ఈ గ్రామానికి 25-26 ఖరీఫ్, తర్వాత రబీ, తర్వాత రాబోయే ఖరీఫ్, దీనికి ప్లానింగ్ చేసుకోవాలి ఇప్పుడే. మనమందరూ కూడా కలిసికట్టుగా మాట్లాడుకోవడమే మాత్రం కాకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల సందేశాన్ని కూడా మీరందరూ వినందుకు మీ అందరికీ నేను మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎంత సమయం అయినా సరే మనము సంతమాగులూరు, బల్లికురువ, జే పంగ్లూరు ఇలాంటి జిల్లా కేంద్రానికి దూరం ఉన్నటువంటి మండలాలు, గ్రామాల్లో వెళ్ళాలని నేను అనుకున్నాను. దానికి మీరు సహకరిస్తూ చక్కటి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసినందుకు మండల్ ప్రత్యేక అధికారి గారు, స్థానిక ప్రజాప్రతినిధులు, రైతులు, పల్లె పెద్దలు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చూశారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు ఎటువంటి ఆడంబరం లేకుండా ఒక రైతు పొలం మధ్యలో దాని నులక మంచం పైన కూర్చొని ఒక సామాన్య వ్యక్తిగా రైతుల గురించి అడిగి తెలుసుకొని సందర్శించి రాబోయే 2 సీజన్స్కి రైతాంగానికి మంచి చేయడానికి ఏం చేయొచ్చు అని ఆయన చాలా లీడింగ్ ఫ్రమ్ the front, ఒక రోల్ మోడల్ లాగా ఆయన కూడా కార్యక్రమం చేయటం జరిగింది. ఆ నేపథ్యంలో ఈరోజు చూస్తే చాలా చక్కగా అందరూ కూడా పాల్గొన్నారు.
రైతులు మీ యొక్క సలహాలు సూచనలు చెప్పారు. కొన్ని మనం తెలుసుకొని చెప్పి చేయగలిగేవి, కొన్ని చాలా పెద్దవి, దానికి చాలా ఆర్థిక సహాయం కావాల్సినవి. అలాగే రోజువారీ మీరు చేసే వ్యవసాయంలో మీకు వచ్చిన కొన్ని సందేహాల్ని మీరు అడిగారు. దాన్ని చాలా చక్కగా సమాధానం ఇచ్చిన అగ్రికల్చర్ కాలేజ్ బాపట్ల సిబ్బంది వారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలా ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజలకి ఉపయోగం పడేటట్టు ఉండాలి. అదే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కోరుకుంటున్నారు. ఈ దృక్పథంతో జిల్లాలో ఉన్న ప్రతి అధికారి కూడా పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యమంత్రి వర్యులు ప్రజా పరిపాలన అంటున్నారు. అంటే ప్రజలకి దగ్గర ఉంటూ పరిపాలన చేసేది, అభివృద్ధి తీసుకురావచ్చు అని అందరితో మనం ఒక వర్క్షాప్ లాగా చేసి ఈరోజు ముందుకెళ్ళడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. ఇది ఒక మొట్టమొదటి అడుగు మనము పెడుతున్నది. ప్రకృతి వ్యవసాయం, న్యాచురల్ ఫార్మింగ్ చేసినటువంటి రైతు ఒక సక్సెస్ స్టోరీని ఒక బుక్లెట్ లాగా తయారు చేసి రాబోయే కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి నేను ఇద్దామని నేను అనుకుంటున్నాను. అంటే మన జిల్లాలో ప్రతి మండలాలో, అంటే డెల్టాలో నీళ్ళు ఎక్కువ ఉన్నట్లయితే మీరు ప్రకృతి వ్యవసాయం చేయొచ్చు, ఇటువైపు వర్షాధారిత అయితే ఎలా చేయొచ్చు, ఒక్కొక్క ఎగ్జాంపుల్ తీసుకొని 25 రైతులది చేయాలని అనుకుంటున్నాం. ఇందులో ఆల్రెడీ 5 మండలాలు అయినాయి, అవి డిపార్ట్మెంట్కి కూడా మనం పంపించడం జరిగింది. వినూత్నమైన ఆలోచనలు ఉండాలి. చిట్ట చివరిగా అందరూ కోరుకునేది తలసరి ఆదాయం పెరగాలి అనేది. అంటే నాకు ఎక్కువ, నేను రైతునే కాదు ఏమైనా సరే నాకు నెల నెల ఆదాయం ఎక్కువ రావాలి, నా జీవితాధారం బాగా ఉండాలి, అది ఇబ్బంది లేకుండా ఉండాలనేది అందరూ కూడా కోరుకుంటారు. ఇందులో అందరూ కూడా కలిసికట్టుగా ఖచ్చితంగా పని చేస్తామని తెలియజేసుకుంటూ ప్రజల నుంచి వచ్చిన సలహా సూచనల్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు.
బ్లాక్ రైస్ అండి.
మీరు లైఫ్ అండ్ హస్బెండ్ చేస్తున్నారు
అంటే ఓన్ అని కాదు, ఓన్లీ బ్లాక్ రైస్ కాదు, బ్లాక్ రైస్ నవర ఆల్ రాగి జావ.
దీంతో ఏం చేస్తాం? దీన్ని రాగి జావలాగా.
ఆ.